కర్నూలు నగరం ఇండస్ పాఠశాలలో అధునాతన టెక్నాలజీతో నెల రోజుల పాటు ముగ్గురు విద్యార్థులు కృషితో రోబో గణేష్ విగ్రహం నిర్మాణం చేసినట్లు ఇండస్ పాఠశాల అధ్యాపకులు మహేష్, మధుసూదన్ చెప్పారు. బుధవారం వినాయక ఉత్సవ కమిటీ కార్యక్రమంలో ఇండస్ పాఠశాల ఆధ్వర్యంలో రోబో విగ్రహం ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఇండస్ పాఠశాల అధ్యాపకులు మహేష్, మధుసూదన్ విలేకరులతో మాట్లాడారు. ఇండస్ పాఠశాలలో సైన్స్ ల్యాబ్ ద్వారా విద్యార్థులకు రోబో వస్తువులు తయారీలో శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో కరెస్పాండెంట్ రాజశేఖర్, అధ్యాపకులు గాయని సహకారంతో ముగ్గురు విద్యార్థులు ఎస్ భార్గవ్, తరుణ్, why Girishwar నెల రోజుల పాటు చేసిన కృషితో రోబో వినాయక విగ్రహం తయారు చేయడం జరిగిందని అన్నారు. సాధారణంగా భక్తులు వినాయక దేవస్థానంలో పాదాభివందనం చేస్తుంటారని చెప్పారు. కానీ ఈ విగ్రహం ప్రత్యేకంగా నిర్మాణం చేసినట్లు పేర్కొన్నారు. విగ్రహానికి మోటార్స్, సెన్సార్కు కనెక్టివిటీ చేయడం ద్వారా ఆన్ చేసిన వెంటనే అల్ట్రాసోనిక్ సెన్సార్ యాక్టివేట్ అవుతుందని అన్నారు. దీంతో విగ్రహంను పాదాభివందనం చేస్తే చేతి ద్వారా, తొండం ద్వారా ఆశీర్వదించేలా విగ్రహంను తయారు చేశామని పేర్కొన్నారు. ఈ విగ్రహంను నిమజ్జనం ప్రాంతంలో ఉంచడం వల్ల ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తున్నాను. మా స్కూల్లో రోబోటిక్ ల్యాబ్ ఉంది. ఇందులో మేము ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తున్నాం పిల్లలకి. హై స్కూల్కి, ప్రైమరీకి, ప్రతి స్కూల్, ప్రతి సెక్షన్స్కి, క్లాసెస్కి మేము ట్రైనింగ్ ఇస్తాం. ప్రత్యేకంగా హై స్కూల్స్కి ఇలాంటి స్పెషల్ రోబోట్స్ చేయిస్తుంటాము.
స్కూల్ నుంచి వచ్చాం, మాంటిసోరీ ఇండస్. ఆ, మా పిల్లలు ఈరోజు లెగో పార్ట్స్ ద్వారా తయారు చేయబడినటువంటి రోబో వినాయకను ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మా విద్యార్థులు తొమ్మిది పది విద్యార్థులు మా రోబో మహేష్ ఆ, నేతృత్వంలో చక్కగా ఈ వినాయకుడిని తయారు చేయడం జరిగింది. ఈ వినాయకుడు ప్రత్యేకత ఏంటంటే చక్కగా తొండాన్ని ఆ, ఊపుతూ ఆశీర్వదిస్తూ లెగో పార్ట్స్ ద్వారా తయారు చేయబడినది. మా సైన్స్ ల్యాబ్లో, మా పాఠశాల సైన్స్ ల్యాబ్లో తొమ్మిది పది తరగతులు విద్యార్థులు చక్కగా ఒక నెల రోజుల పాటు దీన్ని ఆ, కృషితో వాళ్ళ స్వయం శక్తితో తయారు చేశారు. ఉపాధ్యాయులు చక్కగా సలహాలు ఇవ్వడం ద్వారా ఈ వినాయకుడు ఈరోజు ఇంత అందంగా తయారు చేయబడ్డాడు. ఇవాళ ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది. అందరూ కూడా మెచ్చుకుంటున్నారు ఈ ప్రత్యేకమైనటువంటి వినాయకుడిని.